breaking news చూస్తున్నాం. నెల్లూరు మేయర్పై అవిశ్వాస అస్త్రం ప్రయోగించారు. మేయర్ స్రవంతి తీరుపై నెల్లూరు కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ కార్యాలయంలో 40 మంది కార్పొరేటర్లు అవిశ్వాస నోటీస్ ఇచ్చారు. నెల్లూరు మేయర్పై అవిశ్వాస అస్త్రం ప్రయోగించారు. మేయర్ స్రవంతి తీరుపై నెల్లూరు కార్పొరేటర్లు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ కార్యాలయంలో 40 మంది కార్పొరేటర్లు అవిశ్వాస నోటీస్ ఇచ్చారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్, అసలు నెల్లూరు మేయర్ స్రవంతి తీరుపై ఎందుకు అక్కడ కార్పొరేటర్లు అసంతృప్తిగా ఉన్నారు? అప్డేట్స్ ఏంటి?
Thank you. ఏదైతే నెల్లూరుకు సంబంధించి మేయర్ పోట్లూరి స్రవంతిపై అయితే అవిశ్వాస తీర్మానం అందరూ ఊహించినట్లుగానే అవిశ్వాస తీర్మానానికి ఈ రోజు 40 మంది కార్పొరేటర్లు, వాళ్ళలోనే ఇద్దరు డిప్యూటీ మేయర్లు వాళ్ళు వెళ్ళి ఈ రోజు కలెక్టర్ కి నోటీస్ ఇచ్చిన పరిస్థితి ఉందని చెప్పాలి. అయితే ప్రధానంగా కలెక్టర్ ఏదైతే మేయర్ దంపతులపై కూడా కొంత అలిగేషన్స్ స్టార్ట్ అయ్యాయి. వాళ్ళపై ప్రధానంగా అనేకమైనటువంటి ఆరోపణలు, ప్రధానంగా మేయర్ భర్త జయవర్ధన్ ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఉంటారో వాళ్ళ యొక్క ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ యొక్క సంతకాలు ఫోర్జరీ చేసి ఏదైతే ఈ మార్టిగేజ్ కి సంబంధించి అంటే ప్రాపర్టీ మార్టిగేజ్ రిలీజ్ చేసినట్టు కూడా ఆయన పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొన్నారు. దీనికి సంబంధించి లక్షల రూపాయలే కదా కోట్ల రూపాయల్లో చేతులు మారినట్టు కూడా అప్పుడు ఆరోపణలు ఉన్నాయి. ఆయన్ని రిమాండ్ కూడా పంపించడం కూడా జరిగినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. ఇలాంటి ఆరోపణల నేపథ్యంలో మేయర్ పై అయితే మాత్రం అవిశ్వాస తీర్మానం పెట్టేందుకైతే మాత్రం పెద్ద ఎత్తున కూటమి నేతలైతే మాత్రం కొంత చర్చలు అయితే జరిపారు. నిన్న ఏదైతే మంత్రి పొంగూరు నారాయణ అలాగే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనేక దఫాలు కూడా చర్చలు కొనసాగించారు. ఏదైతే టీడీపీకి అనుకూలంగా ఉన్నటువంటి కార్పొరేటర్లతో కూడా వీళ్ళు చర్చించిన పరిస్థితి, ఎవరూ కూడా ఏ కార్పొరేటర్ కూడా మేయర్ స్రవంతికి మద్దతు తెలియజేయని పరిస్థితి అని చెప్పాలి. ఈ పరిస్థితుల్లో మేయర్గా ఉండేందుకు ఎవరైతే స్రవంతికి అర్హత లేదంటూ కూడా వాళ్ళందరూ తెలియజేసిన నేపథ్యంలో కలెక్టర్ కి ఈ రోజు నోటీసులు ఇచ్చారు అందరూ కూడా కలిసి వెళ్ళి. దీంట్లో ప్రధానంగా రూప్ కుమార్ యాదవ్ వీళ్ళతోటి వెళ్ళినటువంటి పరిస్థితి చెప్పాలి. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ అంటే ఆయన ప్రధానంగా ఒకటే చెప్పారు, ఏదైతే 4 సంవత్సరాలుగా కూడా 7 సమావేశాలే ఇక్కడ నిర్వహించినటువంటి పరిస్థితి ఉందని చెప్పాలి. అంటే ప్రధానంగా మున్సిపల్ కార్పొరేషన్ అతి పెద్ద మున్సిపల్ కార్పొరేషన్, ఎన్నో ప్రజా ప్రయోజనాలు ఉంటాయి. ఈ ఎన్ని సమావేశాలు అదనంగా జరిగితే ఈ సమావేశ ప్రయోజనాలు వాటి యొక్క ఫలాలు ప్రజలకు అందుతాయి. కానీ ఇక్కడ 7 సమావేశాలు నిర్వహించాలని కూడా ఒక ప్రధాన అభియోగం ఒకటి ఉంది. అలాగే ప్రధానంగా ఏదైతే మేయర్ దంపతులు చేసినటువంటి అవినీతి కుంభకోణంతో ప్రజల్లో ఇటు కార్పొరేటర్లో వాళ్ళు విశ్వాసం కోల్పోయారంటూ కూడా వాళ్ళు ప్రధానంగా ఆరోపించిన పరిస్థితి ఉందని చెప్పాలి. కమిషనర్ ఎవరైతే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ ఉంటారో ఆ కమిషనర్ ఐఏఎస్ అధికారి ఉంటారో ఐఏఎస్ అధికారి సంతకాన్ని వీళ్ళు ఫోర్జరీ చేసి కోట్ల రూపాయలు నగదు కూడా వీళ్ళు కొల్లగొట్టారంటూ కూడా ప్రధానమైన ఆరోపణ ఏదైతుంది. ఇలాంటి కేసులు క్రిమినల్ కేసుల నేపథ్యంలో ఖచ్చితంగా మేయర్ గా ఉండేందుకు స్రవంతి అనర్హురాలంటూ కూడా వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో ఈ రోజు కలెక్టర్ వినతి ఇచ్చేసినటువంటి పరిస్థితి అని చెప్పాలి. అయితే ఈ అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఖచ్చితంగా కూడా మేయర్ ఈ అవిశ్వాస తీర్మానంలో ఓడిపోతుంది. ఖచ్చితంగా నెక్స్ట్ మేయర్ ఎవరు ఉంటారనేది మాత్రం ప్రధానంగా చర్చ అయితే కొనసాగుతున్న పరిస్థితి. మేయర్ పదవీ కాలం సంవత్సరమే ఉన్నటువంటి నేపథ్యంలో నూతన మేయర్ ని తీసుకుంటారా అంటే ఎవరైతే ఇద్దరు మేయర్లు వాళ్ళు రవిచంద్ర ఒకరు, అలాగే సుజాత, ఇద్దరు మేయర్కు పోటీ పడుతున్నారు. ఎస్టీ రిజర్వేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో లేదా ఏదైతే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ నే ఇన్ఛార్జ్ మేయర్ గా కొనసాగిస్తారా అనేది మాత్రం కొంత సందిగ్ధత అయితే మాత్రం కొనసాగుతున్న పరిస్థితి ఉంది చెప్పాలి.
Right, thank you Charith.
Nellore నగర కార్పొరేషన్ మేయర్ గారైనటువంటి శ్రీమతి పొట్లూరు స్రవంతి గారి మీద నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 40 మంది కార్పొరేటర్లు, నేను, నాతో సహా మరొక డిప్యూటీ మేయర్ శ్రీమతి తహసీన్ ఇంతియాజ్ గారు, ఇతర కార్పొరేటర్లు అందరూ, సహచర కార్పొరేటర్లు అందరితో కలిసి ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యాక్ట్ సెక్షన్ 91/A ప్రకారం మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టమని చెప్పి గౌరవ కలెక్టర్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మా కౌన్సిల్ ఏర్పడి 4 సంవత్సరాల కాలం నిన్నటితో పూర్తయింది. 7 అంటే 7 మాత్రమే సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. కమిషనర్ సంతకాలు ఫోర్జరీ చేసి మున్సిపల్ కార్పొరేషన్కి రావాల్సినటువంటి కోట్లాది రూపాయల రాబడిని సొంత జోబీల్లోకి వేసుకొని క్రిమినల్ కేసులు పెట్టించుకొని జైళ్ళు పాలై ఈ యొక్క మేయర్ గారి భర్త, పేరుకి మేయర్ గారి భర్త పూర్తిగా ఈ కార్యక్రమాలన్నీ ఎక్కడ జరిగినాయి, ఎలా జరిగినాయి అనేది నేను కొత్తగా మీకు చెప్పాల్సిన అవసరం లే.
ప్రతి నెల కానీ 2 నెలలకో 3 నెలలకో కానీ కార్పొరేషన్లో చర్చించుకొని ఆ సమస్యలను పరిష్కరించాలి మేము యాక్చువల్గా. కానీ అటువంటి అవకాశమే లేకుండా పోయింది నెల్లూరు నగరంలో. ఎప్పుడో 4 సంవత్సరాలు కంప్లీట్ అయింది ఈ రోజుకి మేము కార్పొరేటర్లుగా గెలిచి. ఇప్పటికి 7 సార్లే సమావేశాలు ఏర్పాటు చేశారంటే మా సమస్యలు మేము ఏం చెప్పగలం? కార్పొరేషన్లో జనరల్గా నెలకో 2 నెలకో 3 నెలకో సమావేశాలు ఏర్పాటు చేస్తూ మాకున్న సమస్యల్ని అక్కడ డిస్కషన్ చేసి అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాం మేము ఎవరం కూడా. ఈ రోజుకి ఎంత దారుణంగా ఉందంటే సమావేశాలే ఏర్పాటు చేయట్లేదు.
నెల్లూరు నగరం అభివృద్ధి చెందాలంటే ఇంకా ముందు ముందు ప్రగతి పదంలో ఇంకా ముందుకు దూసుకుపోవాలంటే మేయర్ గారి సహకారం కావాలి. కాబట్టి మేయర్ గారిని అవిశ్వాస తీర్మానం ద్వారా మేము ఇవాళ మా కార్పొరేటర్లందరం కలిసి అవిశ్వాస తీర్మానాన్ని అందించడం జరిగింది. భవిష్యత్తులో మంచి వ్యక్తిని మేయర్గా.